అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. పద్నాలుగు వందల నలభై ఐదవ రమజాన్ పదిహేనవ రోజు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విధానంలో మనం నేర్చుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము. అమ్మకం, కొనుగోలు, క్రయ విక్రయాలలో, లావాదేవీలలో మరియు వ్యవహారాలలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధానం. మొదటి విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొనడం అమ్మడం చేసేవారు. కానీ దైవ దౌత్యం తర్వాత, అంటే ప్రవక్త పదవి పొందిన తర్వాత కొనుగోలు చేయడం అమ్మడం కంటే అధికంగా ఉండినది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వేతనం కొరకు పని చేశారు, మరి వేతనాలు ఇచ్చి పని తీసుకున్నారు కూడా. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం క్రయ విక్రయాల్లో, ఇతర వ్యవహారాలలో స్వయం ఇతరులకు బాధ్యత వహించారు, అంటే వకీల్గా ఉన్నారు, మరియు ఇతరులను బాధ్యులుగా వకీలుగా నియమించారు. కానీ ఇతరులను బాధ్యులుగా చేయడమే స్వయం బాధ్యత వహించే కంటే అధికంగా ఉండినది. రెండో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నగదు మరియు అప్పు రెండు రకాలుగా కొనుగోళ్లు చేశారు. ఆయన ఇతరుల కొరకు సిఫారసు చేశారు మరియు ఆయన ముందు ఇతరుల సిఫారసు కూడా చేయబడినది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తాకట్టు పెట్టి, కుదువ పెట్టి ఏదైనా వస్తువు అప్పు తీసుకున్నారు. అలానే తాకట్టు లేకుండా కూడా అప్పు తీసుకున్నారు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వస్తువులను కూడా అరువుగా తీసుకునేవారు, అంటే కొంత ఉపయోగం తర్వాత మళ్ళీ ఇవ్వడానికి. మూడో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాధారణ బహుమతి ఇచ్చారు మరియు తీసుకున్నారు. అలాగే ప్రత్యేక బహుమతులు కూడా ఇచ్చారు మరియు ఇతరుల నుండి బహుమతులు స్వీకరించారు. మళ్ళీ అంతకంటే మేలైనది తిరిగి కూడా బహుమతిగా ఇచ్చారు. ఒకవేళ బహుమతి స్వీకరించ బహుమతి స్వీకరించాలన్న ఇష్టం లేకపోతే ఆ బహుమతి ఇచ్చేవారికి ఒక మంచి సాకు చెప్పి క్షమాపణ కోరేవారు. రాజులు బహుమతులు పంపేవారు, వారి బహుమతులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్వీకరించేవారు, కానీ వాటిని తమ సహాబాలలో పంచిపెట్టేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాలుగో విషయం, ప్రజల్లో అత్యుత్తమ వ్యవహారం ప్రవక్త వారిదే. ఆయన కంటే ఉత్తమ వ్యవహారం వేరే ఎవరిది ఉండకపోయేది, ప్రళయం వరకు కూడా ఉండదు కూడా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరి వద్దనైనా ఎప్పుడన్నా అప్పు తీసుకుంటే తిరిగి తిరిగి చెల్లించడంలో ఉత్తమ విధానాన్ని మరియు కొంత ఎక్కువగా ఇచ్చేవారు. కానీ గుర్తుంచుకోండి, వడ్డీ రూపంలో కాదు, ముందే ఏదైనా వెనుక నుండి చాటుగా చెప్పుకొని కాదు. ఇంకా అప్పు ఇచ్చిన వారి సంపద, కుటుంబంలో అల్లా శుభం కలుగజేయాలని దువా చేసేవారు. ఒకసారి ఆయన ఒక ఒంటెను అప్పుగా తీసుకున్నారు. అప్పుడు దాని యజమాని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి అప్పు వాపసు చేయమని అడుగుతూ కఠినంగా ప్రవర్తించాడు, వివరించాడు. అక్కడున్న సహాబాలు ఈ సంఘటన చూసి అతని పట్ల కూడా కఠినంగా ప్రవర్తించి ప్రవర్తించాలనుకున్నారు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, అతనిని వదిలేయండి. ఇన్న లిసాహిబిల్ హక్కి మకాల్, హక్కుదారునికి ఎంతైనా మాట్లాడే హక్కు ఉంటుంది కదా. ఐదో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అజ్ఞానంగా ఎవరైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో అజ్ఞానంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తే దానివల్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిలో ఓపిక సహనాలే ఎక్కువ అయ్యేవి. అల్లాహ్ అల్లాహ్. ఎవరిలో కోపాగ్రహం మిచ్చిపోతుందో అతడు తన కోపాన్ని వుదుతో లేదా నిలబడి ఉంటే కూర్చొని లేదా అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్ అని చదివి శైతాన్ నుండి అల్లా యొక్క శరణ కోరుతూ తన ఆ కోపాన్ని చల్లబరుచుకోవాలి, శాంతించుకోవాలి. ఆరో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరి పట్ల కూడా గర్వహంకారాలతో వ్యవహరించేవారు కాదు. బదులుగా ఆయన తమ సహ సహచరుల పట్ల వినయంగా మృదు స్వభావంతో మెలిగేవారు. ప్రతి చిన్న పెద్ద అందరికీ సలాం చేసేవారు. ఏడో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వేలాకోలం జోక్స్ కూడా చేసినా ఎప్పుడైనా సత్యం ద్వారానే చేసేవారు, అబద్ధాలు చెప్పి నవ్వించేవారు కాదు. ఆయన ఏదైనా కప్పిపుచ్చే రీతిలో మాట్లాడినా అంటే తౌరియా చేసినా సత్యాన్నే అవలంబించేవారు. ఎందుకంటే అస్సాదికుల్ అమీన్ అని చిన్నప్పటి నుండే బిరుదు పొందారు కదా. ఎనిమిదో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పరుగు పందెంలో పోటీ చేశారు. ఆయన తమ చెప్పుల్ని స్వయంగా కుట్టుకునేవారు. గమనించండి ఇక్కడ కొన్ని విషయాలు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తలకే నాయకులు. తమ కాలంలో మదీనాలో ఆయనే ఒక పెద్ద రాజు అనవచ్చు, ఒక పెద్ద ఒక ప్రభుత్వానికి గొప్ప అధికారి, ఆ పిఎం మరియు ఆ రాష్ట్రపతి, ప్రెసిడెంట్ లాంటి పెద్ద హోదా. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తమకు తాము ఎంత సాధారణ జీవితం గడిపేవారు గమనించండి. ఆయన తమ చెప్పుల్ని స్వయంగా కుట్టుకునేవారు, తమ దుస్తులకు స్వయంగా తామే అతుకులు వేసుకునేవారు, తొట్టే బకీట్ విరిగితే స్వయంగా సరి చేసుకునేవారు, మేకపాలు స్వయంగా పితికేవారు, పడకలో బట్టల్లో పేను మరేదైనా ఇలాంటివి పడితే శుభ్రపరుచుకునేవారు, తమ ఇంటి వారికి సేవ చేసేవారు, తమ వ్యక్తిగత అవసరాలు తామే పూర్తి చేసుకునేవారు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా మదీనాలో మస్జిద్ నబవి యొక్క నిర్మాణ సందర్భంలో సహాబాలతో కలిసి ఇటుకలు కూడా మోసారు. తొమ్మిదో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సృష్టిలోనే అత్యంత విశాలమైన హృదయం, పవిత్రమైన మనస్సు గలవారు. పదో విషయం, రెండు విషయాలలో ఏదైనా ఒకటి ఎంచుకునే అటువంటి అనుమతి లభిస్తే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సులువైనదే ఎంచుకునేవారు, ఒకవేళ అది పాపంతో కూడినది కాకపోతే. పదకొండవ విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఏ దౌర్జన్య పరుడి యొక్క దౌర్జన్యం పట్ల పగ తీర్చుకునేవారు కాదు. కానీ అతను అంటే ఆ వ్యక్తి అల్లా నిషిద్ధతలను ఉల్లంఘించినప్పుడు తప్ప, ఎవడైనా అల్లా నిషిద్ధతలను ఉల్లంఘిస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే ఎక్కువ ఆగ్రహించుకునేవాడు మరెవడూ ఉండేవాడు కాదు. పన్నెండవ విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సలహా ఇచ్చేవారు, సలహా తీసుకునేవారు కూడా, వ్యాధిగ్రస్తులను పరామర్శించేవారు, జనాజాలో పాల్గొనేవారు, దావత్ ఆహ్వానాన్ని స్వీకరించేవారు, బలహీనుల, నిరుపేదల మరియు విధవల అవసరాలను పూర్తి చేయడం కొరకు వారితో పాటు వెళ్ళేవారు. పదమూడవ విషయం, తనకు ప్రియమైన వస్తువు ఎవరైనా బహుమతిగా ఇస్తే ఆయన అతని కొరకు దుఆ చేసేవారు మరియు ఇలా అనేవారు, ఎవరి కొరకైనా ఎవరన్నా మేలు చేస్తే అతను జజాకల్లాహు ఖైరా, అల్లా నీకు మంచి ప్రతిఫలం ప్రసాదించుగాక అని అంటే అతను అతనిని మంచి రీతిలో ప్రశంసించినట్లు. ఇక్కడ గుర్తుంచుకోండి, జజాకల్లాహు ఖైరా అని చెప్పాలి. సర్వసామాన్యంగా మన వద్ద అనేక మంది ప్రజలు బారకల్లా జజాకల్లా ఇంతవరకే చెప్తారు. కాదు, బారకల్లాహు ఫీకా జజాకల్లాహు ఖైరా ఇలా చెప్పాలి. ఇప్పుడు రండి మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం వివాహం మరియు సంసారంలో ఎలా ఉండేది తెలుసుకుందాము. మొదటి విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, యా మాషర షబాబ్ మన్ ఇస్తతాఅ మిన్కుముల్ బాఅత ఫలియతజవ్వజ్. మీ ఈ ప్రపంచంలోని వాటిలో మహిళలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు, మీ ఈ ప్రపంచంలోని వాటిలో మహిళలు సువాసన పట్ల నాలో ప్రేమ ప్రోధి చెయ్యబడింది, కాగా నమాజ్ నా కంటి చలువ. ఇంకా ఇలా తెలిపారు ఇంతకుముందు చదివినటువంటి అరబీ ఆ ప్రవక్త వారి హదీస్, దాని భావం, యువకుల్లారా మీలో స్థోమత ఉన్నవారు పెళ్లి చేసుకోండి. మరో సందర్భంలో ఇలా చెప్పారు, తజవ్వజుల్ వదూదల్ వలూద్, అధికంగా ప్రేమించే మరియు పిల్లలను కనే స్త్రీని వివాహం ఆడండి. రెండవ విషయం, ఆయన తమ భార్యలతో ఉత్తమ రీతిలో సత్ప్రవర్తనతో మెలిగేవారు, సద్భావంతో ఉండేవారు మరియు ఇలా అనేవారు, ఖైరుకుం ఖైరుకుం లి అహ్లి, తన ఇంటి వారి ఆలు బిడ్డల పట్ల ఉత్తమ ఎడన ఉత్తమ ప్రవర్తన ప్రవర్తించేవాడే, వారితో ఉత్తమ రీతిలో మెలిగేవాడే అందరిలో ఉత్తముడు. వఅన ఖైరుకుం లి అహ్లి, నేను నా ఆలు బిడ్డల విషయంలో మీ అందరికన్నా ఉత్తముడిని. మూడో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం భార్యలలో ఎవరైనా ఏదైనా విషయంపై ఇష్టం మక్కువ చూపితే ఆయన వారి కోరికలను నెరవేర్చేవారు. ఎప్పటి వరకైతే అందులో ఎలాంటి నిషేధం ఉండదో. ఆయన అన్సార్ బాలికలను ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా వద్దకు ఆమెతో ఆడుకోవడానికి పంపేవారు. ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా ఏ పాత్రలో ఎక్కడ తమ పెదవులు పెట్టి త్రాగేవారో, ఆయిషా రదియల్లాహు తాలా అన్హా ఏ పాత్రలో ఎక్కడ తమ యొక్క పెదవులు పెట్టి త్రాగేవారో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అదే చోట ప్రవక్త తమ పెదవులు పెట్టి త్రాగేవారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఆయిషా రదియల్లాహు తఆలా అన్హా ఒడిలో తలను ఆనించేవారు. ఆమె ఒడిలో తమ శిరస్సు ఉంచి ఖురాన్ పారాయణం చేసేవారు. ఇలా ఖురాన్ పారాయణం చేసే కొన్ని సందర్భాల్లో ఆమె బహిష్టురాలై ఉండేది. ఆమె బహిష్టులో ఉన్నప్పుడు ఆమె బహిష్టులో ఉన్నప్పుడు ఆయన ఆమెతో లంగోటా లాంటి లో ఉడుపును కట్టుకోమని ఆదేశించేవారు. ఆ తర్వాత ఆమె దేహానికి తమ దేహం ఆనించి శరీరానందం పొందేవారు. నాలుగో విషయం, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అస్ర్ నమాజ్ తర్వాత తమ భార్యల వద్దకు వెళ్ళి వారి దగ్గర కూర్చొని వారి స్థితిగతులు సంక్షేమాలు తెలుసుకునేవారు. రాత్రి వంతు ఏ భార్య దగ్గర ఉండేదో ఆమె వద్దే రాత్రి గడిపేవారు. ఐదో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాత్రి నివాసం మరియు రోజువారీ ఖర్చులు భార్యల మధ్యలో న్యాయంగా పనిచేశారు. కొన్నిసార్లు మిగిలిన సతీమణుల సంక్షేమంలో ఎవరైనా ఒక్కరి వైపు తమ చెయ్యి చాపేవారు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భార్యలతో కూర్చుండేవారు. అయితే ఎవరి పక్కన కూర్చుండేవారో వారి వైపునకు చెయ్యి చాపి ఉండేవారు.
ఆరో విషయం, ఆయన తమ భార్యలతో రాత్రి మొదటి భాగంలో మరియు చివరి భాగంలో సంభోగం చేసేవారు. మొదటి భాగంలో సంభోగం చేస్తే స్నానం చేసి నిద్రపోయేవారు. కొన్ని సందర్భాల్లో కేవలం వుదు చేసుకొని పడుకునేవారు, లేచిన తర్వాత మళ్ళీ స్నానం చేసేవారు. దీనివల్ల అశుద్ధత స్థితి అనేది కొంచెం తగ్గుతుంది, అంతేకాని పూర్తిగా పరిశుభ్రత పొందరు. కానీ ఫజర్ కంటే ముందు వరకు, తహజ్జుద్ కంటే ముందు వరకు తప్పకుండా స్నానం చేసేవారే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, ఎవరైతే తన ఇల్లాలితో మల విసర్జన మార్గం గుండా సమాగమం జరుపుతాడో వాడు శాపగ్రస్తుడు. ఈ రోజుల్లో అశ్లీలత పెరిగిపోయి ఇలాంటి పాపాలకు అనేక మంది గురవుతున్నారన్నటువంటి వార్తలు వస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా పురుషులు దీనికి భయపడాలి, స్త్రీలు భార్యలు ఇలాంటి విషయాలకు అనుమతి ఇవ్వకూడదు. ఇంకా ఇలా తెలియజేశారు, మీలో ఎవరైనా తన భార్యతో సమాగమం జరపాలనుకుంటే ఈ దుఆ చదవాలి. బిస్మిల్లాహి అల్లాహుమ్మ జన్నిబిన షైతాన వజన్నిబి షైతాన మా రజక్తనా. ఈ దుఆ చదవడం వల్ల ఈ సమాగమం ద్వారా వారికి అల్లా సంతానం రాసి పెట్టి ఉంటే ఆ సంతానానికి శైతాన్ ఎన్నటికీ కీడు కలిగించలేడు. ఏడవ విషయం, ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, మీలో ఎవరైనా స్త్రీని వివాహమాడినా లేదా బానిసను లేదా వాహనం కొనుగోలు చేసినా అల్లాహ్తో దానిలో శుభం కొరకు ఈ విధంగా దుఆ చేసుకోవాలి. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక ఖైరహా వ ఖైర మా జుబిలత్ అలై వ అఊదు బిక మిన్ షర్రిహా వ షర్రి మా జుబిలత్ అలై. ఎనిమిదో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నికా చేసుకున్న వారిని ఈ విధంగా ఆశీర్వదించేవారు. బారకల్లాహు లక వ బారక అలైక వ జమఅ బైనకుమా ఫీ ఖైర్. తొమ్మిదో విషయం, ఆయన ప్రవక్త ప్రయాణానికి బయలుదేరుకున్న బయలుదేరారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రయాణానికి బయలుదేరాలనుకున్నప్పుడు తమ భార్యల మధ్య చీటీ డ్రా కుర్ఆ వేసేవారు. అందులో ఎవరి పేరు వస్తే ఆమెతో ప్రయాణం చేసేవారు. కానీ ఈమెతో ప్రయాణం చేసినందుకు అని అన్ని రోజుల బదులు వేరే భార్యకు ఇచ్చేవారు కాదు. ఎందుకంటే వేరే ప్రయాణాల్లో వేరే సందర్భాల్లో వేరే వారి పేరు కూడా వచ్చేది కదా. పదో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇండ్లను ఎంతో ఎత్తుగా మహావిశాలంగా మరియు అధిక అలంకరణలతో ఖర్చులతో నిర్మించడం ఇష్టపడేవారు కాదు. అందులో ఎక్కువ శ్రద్ధ చూపేవారు కాదు. ఎందుకు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఎన్నో హదీసులు మనం చదివి ఉన్నాము కదా. ఒక సామాన్య జీవితం గడిపేవారు. జీవితపు అవసరాలు తీరే విధంగా ఉంటే సరిపోతుంది. నా యొక్క ఉదాహరణ ఒక ప్రయాణికుడు లాంటిది. ఎలాగైతే అతడు కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఒక చెట్టు కింద ఆగుతాడో, నేను కూడా పరలోక మజిలీ అసలైనది ఈ ఇహలోకం టెంపరవరీ, ఒక మజిలీ మాదిరిగానే అని చెప్తూ ఉండేవారు. పదకొండవ విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తలాక్ ఇచ్చారు మరియు వెంటనే రుజువు కూడా చేసుకున్నారు. అంటే ఈ రుజువు ఎప్పటి వరకు? మొదటి తలాక్ లేదా రెండవ తలాక్ ఇచ్చిన తర్వాత గడువు లోపల. దీని యొక్క అనుమతి ఖురాన్లో కూడా చాలా స్పష్టంగా ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలాగే చేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక నెల వరకు తాత్కాలికంగా తమ భార్యల నుండి ఇలా చేశారు. వల్లదీన యుఉలూన మిన్ నిసాఇహిం అని సూరతుల్ బఖరాలో ఉంది కదా ఆయత్. అంటే ఒక నెల కొరకు వారితో దగ్గరగా కాకుండా వారితో సంసార జీవితం గడపకుండా వేరుగా ఉండడం. కానీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం జిహార్ ఎన్నడూ చేయలేదు. జిహార్ అంటే భార్యతో నీ వీపు నా తల్లి లాంటిది లేదా నీవు నా తల్లి లాంటి దానివి అనడం. ఇది అజ్ఞాన కాలంలో మాటి మాటికి ఇలా అని భార్యలను వేధించేవారు. ఇస్లాం దీనిని నిషిద్ధపరిచింది. అలా చెప్పే వారిపై పరిహారం విధిగా వించింది. సూర ముజాదల యొక్క ప్రారంభ ఆయతుల్లోని దీని గురించి చూడవచ్చును. అలాగే నిషిద్ధతలు జాగ్రత్తలు అని పంతొమ్మిది ఎపిసోడ్లలో మా యొక్క ధారావాహిక ప్రోగ్రాం ఏదైతే జరిగినదో వేరు వేరు ఛానళ్లలో ఉంది. అందులో కూడా ఈ అంశాన్ని మరింత వివరంగా తెలుసుకోవచ్చు. అయితే ప్రవక్త విధానంలో ఈరోజు మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వైవాహిక జీవితం, అంతకుముందు కొనుగోలు క్రయ విక్రయాల్లో ప్రజలతో వ్యవహారాలలో ఎలా ఉండేదో తెలుసుకున్నాము. ఆయా సందర్భాల్లో ప్రవక్త ఉత్తమ ఆదర్శాన్ని పాటించేటువంటి సద్భాగ్యం వల్ల నాకు మీకు మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.